స్వార్థపర శక్తుల ఆట కట్టించాలి అంటే మడమ తిప్పని మనోనిబ్బరం, గుండె ధైర్యం, చొరవ, సాహసం అలవరుచుకోవాలి. అవినీతి నిర్మూలనం, స్వచ్ఛమైన పరిపాలన ప్రజలకందే విధానానికి మీరు అనుక్షణం పాటుపడాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రగతి పథంలో అప్రతిహతంగా పేదవారి ముంగిట పరచబడాలి. ప్రతి ఊరు అన్నపూర్ణగా, ప్రతి మనిషి తృప్తితో జీవించే ఉత్సాహవంతుడైన పౌరుడిగా ప్రభవించాలి, శ్రమించాలి, పరిక్రమించాలి. గ్రామాభ్యుదయమే మండలాభ్యుదయం, ఆ మండలాభ్యుదయమే జిల్లాల సౌభాగ్యం, ఆ సౌభాగ్యమే మన రాష్ట్రానికి బలం.